Seasonal వ్యాధులు ప్రబలకుండా ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని డిఎల్పీఓ మల్లికార్జున్ రెడ్డి సూచించారు. వర్షపు నీరు నిల్వ ఉండడం వల్ల డెంగ్యూ విస్తరించే అవకాశం ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు ఇంటి పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం కాజీపూర్ గ్రామంలో అధికారులతో కలిసి డిఎల్పీఓ మల్లికార్జున్ రెడ్డి పర్యటించారు. ఇటీవల గ్రామంలో డెంగ్యూ కేసులు వరుసగా నమోదు కావడంపై ఆరా తీశారు. గ్రామంలోని ఇంటింటా తిరుగుతూ ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు నిల్వ ఉన్న వర్షపు నీటిని తొలగించేలా గ్రామస్తులకు అవగాహన కల్పించారు. వర్షాకాలం కావడంతో ఇంటి పరిసరాల్లో నీరు నిల్వ ఉండడం ద్వారా దోమలు, ఈగలు వ్యాప్తి చెంది వ్యాధులు ప్రబలే అవకాశం ఉందన్నారు. అనంతరం గ్రామంలో ముమ్మరంగా శానిటైజేషన్ చేయడంతో పాటు పారిశుద్ధ్య పనులను చేపట్టారు. ఎవరైనా అనారోగ్యానికి గురైతే వెంటనే వైద్యులను సంప్రదించాలని సూచించారు. కార్యక్రమంలో MPDO Ganesh Reddy, deputy tahsildar Veeresham, MPO, panchayat కార్యదర్శులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అది మొత్తం క్లీన్ చేసుకో నువ్వు.